తిను ఫాస్ట్గా, నువ్వు హోంవర్క్ కూడా కంప్లీట్ చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి హోంవర్క్ కంప్లీట్ చేయాలి. స్టార్ వచ్చింది తియాకి. స్టార్ ఎవరు ఇచ్చారు నీకు? ఏ టీచర్? ఏ టీచర్? టీచర్ నేమ్ ఏంటి?
చిన్న మేడం.
సంధ్య మేడం ఎందుకు ఇచ్చింది?
నేను బాగున్నాను ఎందుకు?
పోమగ్రానెట్ ఎంటీ చేసినందుక. సరే ఇప్పుడు చపాతీ చెయ్యి ఎంటీ. ఇప్పుడు నేను కూడా నీకు స్టార్ ఇస్తాను ఇక్కడ హ్యాండ్ పైన, ఓకేనా? టూ హ్యాండ్స్కి, వన్ హ్యాండ్ టూ హ్యాండ్, ఓకేనా? డన్.
దీనికి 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 దీనికి
ఈ ఈ చీక్స్కి ఇవ్వాలా? సరే ఆ పెట్టుకో ఫస్ట్, ఎట్రా ముందుకురా. సరే ఇస్తా, ఆ పెట్టుకుంటే బిగ్గు ఆ నువ్వే పెట్టుకున్నా.
నేనే తీసుకోండి.
ఫాస్ట్గా తీసుకొని పెట్టుకో. నీకు పెండింగ్ హోంవర్క్స్ కూడా ఇచ్చింది మీ టీచర్.
పెండింగ్ కాదు, పెండింగ్.
పెండింగా బిగ్ హోంవర్క్స్ ఉన్నాయి, త్రీ హోంవర్క్స్ ఉన్నాయి. చెప్పు ఎన్ని హోంవర్క్స్ ఉన్నాయి?
కనుక దిగ్గు.
నువ్వు ఎవరిదే స్పూన్ తీసుకొచ్చినావు? ఎవరిది? మీ ఫ్రెండ్ది. ఎందుకు తీసుకొచ్చినావు?
తీసుకో.
లంచ్ బ్యాగ్లో ఉంది, ఎవరిదో స్పూన్ తీసుకొచ్చినావు నువ్వు, వేరే ఫ్రెండ్ది. ఎవరిది అది? నీది కాదు అది, స్మాల్ స్పూన్ ఎవరిది? నీది బిగ్గు. ఎవరిదో స్మాల్ స్పూన్ తెచ్చినావు, మనది వాళ్ళకి ఇచ్చి వాళ్ళది మనకి తీసుకొచ్చినావు, తెలుసా? నువ్వు ఏ క్లాస్ చెప్పు అక్కడ? ఏ class?
Nursery.
No.
L K G.
Okay, A section?
Lily.
Lily, very good.
Lily కాదు, లిల్లీ.
మీ టీచర్ నేమ్ ఏంటి?
ఇది కనిపిస్తలేదు.
ఫిష్ కనిపిస్తలేదా? బజ్జుకుంది కావచ్చు, ట్రీ వెనకాల బజ్జుకుంది అనుకుంటా. ఫిష్కి ఫుడ్ వేయట్లేదు కదా నువ్వు.
వేసిన చూడు.
అయితే తినలేదు, బ్యాడ్ ఫిష్.
దానికి నిద్ర వస్తుందంట.
నిద్ర వస్తుంది అందుకే బజ్జుందా? సరే నువ్వేం చేయి ఫాస్ట్గా.
అయింది అయింది.
కాలేదు.
అయింది. One one
One, next two. Okay కరెక్ట్గా చేస్తున్నావు. ఇట్లా ఇట్లా curve line,
seven
sleeping line, standing line ఉండదు, only curve line. First curve line Roy, ఇట్లా curve line, sleeping line. Next number two.
Number two.
Next same ఇలానే రాయాలి.
Seven line, sleeping line.
Two.
Seven line, Sleeping line. Eight.
Hi చెప్పు.
I I Daya.
ఏం చేస్తున్నావు చెప్పు.
Homework.
Okay, complete చేయి.
Standing line, sleeping line, meeting line.
Okay, next four.
Okay, next to fall. Standing, standing the line, sleeping the line, standing the line.
Okay, next four.
Sleeping the line, the sleeping line, the standing line.
Okay, very good.
Four.
Next five Roy. ఇది five.
Sleeping, the standing line, another girl. Standing line, sleeping one, four, four, ten.
Next
Ten. One, sleeping line, one, four, four.
next next
Yes, sir. Yes, sir.
ఏం రాస్తున్నావు ఇప్పుడు? మళ్ళీ ట్రీ రాస్తున్నావా? నాకు బుక్ దొరికింది, ఇది నాదేనా? ఏం రాస్తున్నావు తియా? ఏం ట్రీ అది? ఏం ట్రీ చెప్పది?
Coconut.
Coconut ట్రీయా?
Daddy, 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 నా బుక్ తీసుకుంటుంది మమ్మీ.
దెబ్బ అని చెప్పు.
ఇప్పుడు ఇందులో నేను కలరింగ్ చేయాలా?
చెయ్యి.
ఏ కలర్ తీసుకోవాలి?
ఈ కలర్.
అదేం కలర్ చెప్పు.
ఏది? ఇదా?
ఈ గ్రీన్ కలర్ కాదు,
గ్రీనా? ఇట్లనేనా? మరి ఎట్లా చేయాలి? ఎందుకు కొడుతున్నావు?
ఇట్లా మంచిగా స్లోగా చేయాలి.
మంచిగా స్లోగా చేయాలా?
చెయ్యి, స్లోగా చేయాలి.
ఓకే,
నేను చేస్తా అట్లా కాదు మమ్మీ,
అట్లా కాదు తీయా, నేను చేస్తా ఇవ్వు.
ఇట్లానే మమ్మీ.
వర్షాకాలంలో మా ఇల్లు చూస్తారా? చైర్స్ అన్నీ నిండిపోయినాయి, బట్టలు ఎండేయడానికి ప్లేస్ లేక బయట. తియా ఇందులో ఆడుకుంటుంది ఆ బెడ్షీట్లో. తియా బట్టలు ఎండేసినా నువ్వేమో ఆడుకుంటున్నావా? కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తం అయిపోయింది ప్లేస్. బజ్జుకుందామా? టైం చూడు ఎయిట్ థర్టీ అయింది. నువ్వు మార్నింగ్ అస్సలు లేస్తలేవు మళ్ళీ.
యా, ఇప్పుడే లేట్ అయింది, ఫస్ట్ తెలుసుకోవాలి. Hello baby.
Hello everyone, welcome to my channel Sandhya's Varieties. So అదంతా మా తియా బేబీ తోటి నా ఈవినింగ్ రొటీన్ అనమాట. స్కూల్ నుండి తీసుకొచ్చిన తర్వాత కొంచెం ఏమన్నా తినిపించి తర్వాత నేను హోంవర్క్ చేపిస్తాను. తనకి ఎక్కువ టాయ్స్తో ఆడుకోవడం కంటే బుక్స్తో కలరింగ్ చేయడము, డ్రాయింగ్ చేయడం అవే ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఇది మార్నింగ్ మార్నింగ్ బీట్రూట్ ఇంకా క్యారెట్ ఫ్రై చేసి చపాతీ చేస్తున్నా బ్రేక్ఫాస్ట్కి. తియాలు ఇవ్వకముందే నా కుకింగ్ అంతా అయిపోతుంది. Beetroot carrot మొత్తం తురిమేసి చేస్తున్నా, పీసెస్ లాగా కట్ చేయకుండా. ఇట్లా అయితే టేస్ట్ ఉంటుంది చపాతీలోకి. అందుకనే బీట్రూట్ నార్మల్గా పిల్లలు తినరు కదా, సో అందుకనే ఇట్లా ఫ్రై లాగా చేస్తే టేస్ట్ ఉంటుంది, కొంచెం స్పైసీ తగ్గించి. తియా వేకప్ కా, గుడ్ మార్నింగ్. నీ టెడ్డి బేర్కి గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. టైం అవుతుంది, ఫాస్ట్గా లే, ఫాస్ట్గా లే. దా చపాతీ చేస్తావా నేనే చేయాలా? నేను చేయాలా? నువ్వు చేస్తావా? మరి బ్రష్ చేసుకో, లేదంటే నేనే చేస్తా. ఫుల్ కలర్ఫుల్ ఉంది beetroot carrot fry. So ఫైనల్గా రెడీ అయిపోయినట్టే. అండ్ ఇక్కడ చపాతీ చేస్తున్నా. ఫస్ట్ కర్రీ చేసేసుకొని చపాతీ పిండి ఆల్రెడీ నేను కలిపి పెట్టుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేస్తే ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి కదా చపాతీ, సాఫ్ట్ వస్తాయి అనేసి ముందే కలిపేసి పెట్టుకున్నా. తర్వాత కర్రీ చేసి చపాతీ చేస్తున్నా. తియాకి చపాతీ చేయడం అంటే ఇష్టము, అందుకనే తనకు కొంచెం పిండి పక్కన పెట్టేసి తర్వాత నేను చేస్తున్నా.
చపాతీస్ని కొంచెం లైట్గా ఆయిల్ వేసి కాలుస్తాను నేను, టూ సైడ్స్, ఎక్కువ వేయను ఆయిల్. తియాకి కొంచెం గీ వేస్తా, తియాకి గీ అంటే ఇష్టము అందుకనే. సో మాకైతే ఆయిల్, నేను గీ అస్సలు తినను. అండ్ బీట్రూట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది, చపాతీస్ కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత తియాని రెడీ చేయించి తినిపించాలి, ఆల్రెడీ టైం కూడా అవుతుంది సెవెన్ థర్టీ. కర్రీ రెడీ అయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. Tasty tasty beetroot curry. Rabbit, ఇది ర్యాబిట్ ర్యాబిట్ ర్యాబిట్, ఇది ర్యాబిట్ గారు. Hi rabbit.
Daddy daddy నీ లాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటా.
చేసుకోమని చెప్పు, లేదంటే మళ్ళీ లేట్ అవుతుంది కదా. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ కావాలి. క్వార్టర్ టు ఎయిట్ అయింది ఆల్రెడీ. నువ్వు చపాతీ చెయ్యి, నేను నీకు చపాతీ తినిపిస్తా. ఎందుకు మరి టీవీ చూసుకుంటే తినద్దు మార్నింగ్ మార్నింగ్, బ్యాడ్ హ్యాబిట్ కదా. ఈరోజు మిల్క్ తీసుకురాలేదు అన్నయ్య, ఈవినింగ్ మిల్క్లో పెట్టుకొని తిందాం, ఓకేనా? ఇప్పుడు కర్రీలో పెట్టుకొని తినాలి. నేను కొంచెం టేస్ట్ చేస్తాను ఫస్ట్. ఉంది తియా బేబీకి కర్రీలో వద్దు అంటే మళ్ళీ మిల్క్లో వేసి తినిపిస్తున్నా. టీవీ పెట్టమంటే టీవీ పెట్టినా, మార్నింగ్ అసలు టీవీ పెట్టాను, స్టోరీస్ చెప్పుకుంటూ తినిపిస్తా. కాకపోతే ఇంక ఇప్పుడు టైం అవుతుందని ఫాస్ట్గా టీవీ పెట్టేసి కాసేపు తినిపించిన. అండ్ ఇక్కడ పొమగ్రానైట్ కట్ చేస్తున్నా స్నాక్స్కి. టైగర్ గెటప్ వేసుకున్నాడా? వేసుకోలేదా?
వేసుకున్నా.
వేసుకున్నాడు డింపన్న, అప్పుడే టింకిలన్నని.
మిట్టన్ననా టింకిలన్ననా? టింకిలన్న మానకొండూరులో ఉంటాడా, కొండపాకలో ఉంటాడా? మిట్టన్న ఎక్కడ ఉంటాడు? మాన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Comment చేయండి. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Thank you.
Milk తీసుకొచ్చిండా? లేటుగా వచ్చిండంట కదా, ఎందుకు ఎందుకని అన్నాడు అన్నయ్య? వాళ్ళ మమ్మీ వాళ్ళు లేరంట.